ఇప్పుడు మేమైతే వచ్చేసినాం అనంతపూర్ రోడ్లో ఉన్నటువంటి మిస్టర్ చాయ్ ఉరవకొండలో. ఇది ఫస్ట్ బ్రాంచ్ అన్నటువంటిది అయితే వచ్చేసింది. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి మిస్టర్ చాయ్. ఈరోజు అయితే మా టీంతో వచ్చేసి మా ఊర్లో ఉన్న మిస్టర్ చాయ్కి వచ్చేసినాము. ఇక్కడ చూసినారు కదా ఎన్ని items, egg puffs, biscuits, samosas, తర్వాత జ్యూసులు, రోజ్ మిల్క్, లెమన్ జ్యూస్, తర్వాత కూల్ డ్రింక్స్, తర్వాత చాక్లెట్ కాఫీ, రోజ్ కాఫీ, తర్వాత మైన్గా అండ్ మిస్టర్ చాయ్.
మజా టీ చాయ్.
ఫ్రెండ్స్, మన ఉరవకొండలో ఇది అనంతపూర్ బైపాస్ రోడ్డుకు ఉంటుంది. మీరు ఎవరైనా ఫ్యామిలీతో వచ్చి సరదాగా ఇక్కడ విజిట్ చేయాలనుకుంటే evening times Mister Chai cafe వచ్చేసి బెస్ట్ చాయిస్. అండ్ ఆలస్యం ఎందుకు
వీరా మిస్టర్ చాయ్కి రావాలా? ప్రతి ఒక్క ఐటమ్స్ బాగుంటాయి, భలే చాలా రుచిగా ఉన్నాయి. లెమన్ జ్యూస్ అయితే బా అదిరిపోయింది. వస్తే మా ఫ్యామిలీ అందరినీ పిలుచుకొని వస్తాను నేను. మాది పెద్ద ఫ్యామిలీ బాబా, పిలుచుకొని ఖచ్చితంగా మిస్టర్ చాయ్కి వస్తా.
వీరా, నాకు కూడా ఎంత ఆనందం అంటే అంత ఆనందం, చాలా చాలా అన్ని అద్భుతంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడ్డానికి ఈ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. మీరు ఈవినింగ్ టైం ఫ్యామిలీస్తో కూడా వచ్చి ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ మనకు కావాల్సినవన్నీ ఒక చోటే దొరుకుతాయి. మరి ఆలస్యం ఎందుకు, మీరు ఈవినింగ్ టైం సరదాగా బయటికి ఏదన్నా స్నాక్స్ తినడానికి వెళ్దాం అనుకుంటున్నారా? మరి మిస్టర్ చాయ్ లాస్ట్లో మిస్టర్ చాయ్ తాగండి అండ్ సూపర్గా ఉంటుంది. ఉరవకొండలో Anantapur bypass mister chai.
Bypass road Mister Chai.